హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియోలో ఇగో సిమ్లా మిర్చి రెండు, ఇగో పచ్చి బఠానీల కాయలు, ఇగో మూడు బంగాళదుంపలు వేసి ఎలా కూర చేయాలో మీకు ఇప్పుడు కూర చేసి చూపెడతా. ముందు ఈ పచ్చి బఠానీల కాయలు ఒలుసుకుందాం. ఇవి ఇవే వేయాలని ఏం లేదు, చిక్కుడుకాయలు వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ వేసుకోవచ్చు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వేసుకొని చేసుకోవచ్చు. ఈ మాకు ప్రస్తుతం ఉన్నాయి కాబట్టి ఈ మూడు వేసి చేద్దామని చేస్తుండ. చపాతీ లేకైనా అన్నం లేకైనా దేంట్లేకైనా భలే బాగుంటది అన్నమాట ఇలా చేసుకొని తింటే. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అన్నమాట. ఈ గింజలు ఉంటాయి కదా, అట్లా ఇష్టంగా తింటారు పిల్లలు. అండి పచ్చి బఠానీలు ఒలిచి పెట్టుకున్నాం కదా, అలాగనే ఈ ఆలుగడ్డ కూడా పొట్టు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాం. ఈ చిమ్లా మిర్చి ఈ రెండు కట్ చేసి పెట్టుకున్నాం. చూడు ఇట్లా ముక్కలు మరీ పెద్దవి కోసుకోకూడదు, మరీ చిన్నవి కోసుకోకూడదు. ఇట్లా మీడియంలో కోసుకుంటే తొందరగా ఉడుకుతాయి, బాగా ఉంటాయి అన్నమాట. అన్ని కూరగాయలు వేసుకొని కూర చేసుకున్నాం అనుకో, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, తినేదానికి కూడా టేస్ట్గా ఉంటది అన్నమాట. ఇప్పుడు అన్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఎలా ఈ కూర చేయాలో చూపెడతా మీకు. మా వీడియో లాస్ట్ వరకు చూడండి. చేసుకున్నాం కదా, బాండిల్ పొయ్యి మీద పెట్టుకున్నాం. ఇక రెండు స్పూన్ల రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాం. బాండిల్ కాబట్టి ఎక్కువగా కనపడుతుంది ఆయిల్, నేను తక్కువనే వేసిన ఆయిల్. ఆయిల్ వేడైంది కదా, తాలింపు గింజలు వేసుకున్నాం. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూను మినప్పప్పు వేసిన, అర సగం స్పూను జీలకర్ర వేసిన. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాం. రెండు ఎండుమిర్చి వేసుకున్నాం. తాలింపులో రెండు ఎండుమిర్చి వేసుకుంటే బాగుంటది అన్నమాట. ఇగో కచ్చా పచ్చగా దంచుకున్నా, నాలుగు తెల్లబాయలు వేసుకున్నాం. ఇగో రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం. అన్నీ వేసుకొని ఇట్లా కలుపుకున్నాం. ఇదో కొద్ది కరివేపాకు కూడా. ఉల్లిపాయలు దోరగా ఎగినాయి కదా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. బాగుంటది అన్నమాట వేసుకుంటే టేస్ట్గా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదా, ఇప్పుడు ఇగో చిన్న సైజు మూడు టమాటాలు కోసి పెట్టినా వేసుకున్నాం. టమాటా ఒకటి ఎక్కువ వేసుకోవాలన్నమాట, పుల్లదనం కూడా బాగుంటది. ఒకటి ఎక్కువ వేసుకుంటే ఇది గ్రేవీ మాదిరిగా వస్తుంది అనమాట.
ఇప్పుడు కలుపుకున్నాం కదా, కొద్దిగా రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే టమాటాలు మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. మూత తీసి చూద్దాం. ఇక టమాటాలు బాగా ఉడికినాయి కదా తాలింపులో. ఇప్పుడు అవి వేసుకుందాం. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసుకుందాం. ఒకటి వెనక ఒకటి ముందేం లేదు, అన్ని కట్ చేసిన అన్ని బంగాళదుంపలు, చిమ్లా మిర్చి, బఠానీలు అన్నీ ఒకసారి వేసుకున్నాం అనుకో బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకున్నాము. వద్దా ఇగో సగం స్పూన్ పసుపు వేసుకున్నాం. ఇక రెండు స్పూన్ల కారం వేసుకున్నాం. పచ్చిమిరపకాయలు వేసినాం కదా రెండు, సరిపోతుంది అన్నమాట. ఇక రెండు స్పూన్ల సాల్ట్ కూడా వేసుకున్నాం. సరిపోకుంటే సాల్ట్ మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా కిందికి మీదికి కలుపుకున్నాం అంతా. ఒక రెండు నిమిషాలు ఈ ఉప్పు కారం పసుపు అన్నీ వేసినాం కదా, ఈ తాలింపులో బాగా మగ్గుతాయి అన్నమాట. మూత పెట్టుకున్నాం. చూడండి, ఉప్పు కారంలో రెండు నిమిషాలు మగ్గింది కదా. ఇప్పుడు కొన్ని నీళ్లు పోసుకుందాం, ఉడకాలి కదా. గ్రేవీ గుజ్జుగా రావాలంటే కొన్ని నీళ్లు పోసుకుందాం, సరిపోతాయి ఆ నీళ్లు. ఈ ముక్కలకు సమానంగా ఉంటే ఉడికేటప్పటికి సరిపోతాయి అన్నమాట నీళ్లు, ఇంకా సరిపోతాయి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాల్లో ఉడికిపోతుంది అన్నమాట. చూద్దాం. ఇగో చూడండి, ఈ విధంగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటే బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికిపోతుంది. చూడు, ఇంత మాత్రం గుజ్జుగా ఉండాలన్నమాట. ధనియాల పొడి అవన్నీ వేసే వరకు సిక్కబడిపోతుంది అన్నమాట. ఈ బంగాళదుంపలు కూడా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకుందాం, రెండు స్పూన్లు కొబ్బరి పొడి, ఇక ఇంత మెంతాకు, మెంతాకు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు కలుపుకుందాం. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు అన్నీ వేసినాం కదా, ధనియాల పొడి, కొబ్బరి పొడి, మెంతాకు అది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని దింపేసుకుందాం. మూత పెట్టుకొని దింపేసుకుందాం.
ఇక దింపేసుకున్నాం కదా. బంగాళదుంపలు, పచ్చి బఠానీలు, సిమ్లా మిర్చి కూర రెడీ. అన్నం లేకైనా, చపాతీ లేకైనా, సంగటి లేకైనా, దేంట్లేకైనా, రొట్టె లేకైనా బ్రహ్మాండంగా ఉంటుంది అన్నమాట. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.